తాయిలాల ప్రచారం పోయింది, ఉచితాల వర్షం ఆగింది. మద్యం పంచినా డబ్బులు ఇచ్చినా ఓట్లు పడతాయో లేదో అన్న ఆందోళన. ఇక ఇప్పుడు ఎన్నికల్లో గెలవాలంటే ఓటర్లను భయపెట్టడం అనేది ఓ విన్నింగ్ ఫార్ములాగా మారింది. ఓటర్ల భావోద్వేగాలు రెచ్చగొట్టడం, భయపెట్టడమే పోల్ మేనేజ్మెంట్లో ఎక్కువ వర్కౌట్ అయ్యే థియరీగా రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. ఇదే ధోరణిలో జాతీయ పార్టీల నుండి ప్రాంతీయ పార్టీల వరకు ఇదే అంశాన్ని తమ ఎన్నికల వ్యూహంగా అమలు చేస్తున్నాయి. తమ పార్టీ మేనిఫెస్టో చెప్పో, ఉచిత పథకాల పేరు చెప్పో, తమ పార్టీ ఘన చరిత్ర లేదా తమ హయాంలో సాగించిన పాలనా అంశాలను చెప్పడం అనేది ఇప్పుడు పాత ట్రెండ్. ఆ పార్టీకి ఓటేస్తే జరిగే పరిణామాలను సెవెంటీ ఎంఎం స్క్రీన్స్లో డాల్బీ సౌండ్ ఎఫెక్ట్లో చూపించి భయపెట్టి థ్రిల్లర్ మూవీగా ఓటర్ ముందు నాయకులను తమ ప్రసంగాలను ప్రజెంట్ చేస్తున్నారు. దీంతో ఓటర్ తాము చూపించే థ్రిల్లర్ సినిమాకు తన ఫ్యూచర్ ముందే కళ్ళ ముందు కనపడి ప్రత్యర్థి పార్టీకి ఓట్లు వేయకుండా ఉంటారన్నది కొత్త పొలిటికల్ థియరీగా మారింది. ఇంకా ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ కోటిరెడ్డి అందిస్తారు.
ప్రస్తుతం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఒక కొత్త వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఎన్నికల ప్రచార సరళి పూర్తిగా మారిపోయిందని మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గతంలో పా రాజకీయ పార్టీలన్నీ కూడా చేయబోయేటువంటి హామీలకు సంబంధించి లేదా ప్రజలకు ప్రకటించేటువంటి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి నినాదాలతోటి ప్రచారం సాగిస్తూ ఉండేవి. ఇక వాటినే మైకుల్లో హోరెత్తించడం, పాంప్లెట్ల రూపంలో పంచిపెట్టడం, రకరకాలుగా ఈ విధంగా ప్రచారాన్ని హోరెత్తించడం, డాల్బీ సిస్టంలో చెవుల్లో హోరెత్తిపోయేలాగా వినిపించడం గతంలో మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేప్పటికీ ఈ సరళిలో పూర్తిగా మార్పు కనిపిస్తూ ఉంది. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ సరళి వస్తున్నప్పటికీ కూడా ఇంతగా ఇంతగా మార్పు మాత్రం ఖచ్చితంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల్లోనే మనకు కనిపిస్తూ ఉంది. ఈ మార్పులో ప్రధానంగా కనిపించేటువంటి ఒకే ఒక్క అంశం ప్రజల భావోద్వేగాలతోటి ఆడుకోవడం. ప్రజలను ఒక రకంగా చెప్పాలి అంటే హర్రర్ సినిమాలాగా ఒక రకమైన భయాందోళనను రేకెత్తించడం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ప్రజలను భయపెట్టి తమ వైపు ఓటర్లుగా మరల్చుకునేటువంటి ప్రయత్నాలు అన్ని రాజకీయ పక్షాలు చేస్తున్నాయి. దీనికి అధికార పార్టీలు, ప్రతిపక్షాలు లేదా చిన్న చిన్న ఇండిపెండెంట్లు ఇలా కూడా ఏమీ లేదు. ప్రతి వ్యక్తి, ప్రతి పార్టీ అన్ని చేస్తున్నటువంటిది ఇదే. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి అంటే జాతీయ స్థాయిలో చూసేట్లయితే భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిగా చూద్దాం. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు ఏం చేశాయి అనేది చూడవచ్చు. ముందుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమోషనల్ కనెక్టివిటీ కోసం ఓటర్లని ఎంతగా ప్రయత్నిస్తున్నారు అనేది ఇటీవల జరిగినటువంటి ప్రచార సరళిని గమనిస్తే మనకి అర్థమవుతుంది. అటు ప్రధాని మోదీ పర్యటనలో కానీ, లేదా సభల్లో కానీ, లేదా అమిత్ షా సభల్లో కానీ, స్థానిక నాయకత్వాల్లో కానీ కనిపించేటువంటి ఈ సరళి ప్రధానమైనటువంటిది కాంగ్రెస్ పార్టీ గనక అధికారంలోకి వచ్చేట్లయితే రామ మందిరాన్ని బుల్డోజర్లతో తొలగిస్తారు. రామ రామనినాదాన్ని, రామమందిరం నిర్మాణాన్ని ఎన్నింటినీ కూడా ఓటు అస్త్రంగా ప్రయోగించే బీజేపీ గతంలో అంటే ఇచ్చినటువంటి ఎజెండాలో ప్రధానంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ, అలాగే రామ మందిర నిర్మాణము, అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్, ఈ మూడు ప్రధాన అంశాలుగానే గతంలో ఒక ఎజెండాగా భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ రామజన్మభూమిని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తొలగిస్తుంది అనేటువంటి ఒక భావాన్ని ఆ ప్రజల్లో రేకెత్తించేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తోంది. మరొకటి article three seventy article three seventy రద్దుకు సంబంధించి మళ్ళీ దానిని తీసుకువచ్చి కాశ్మీర్ని దేశంలో అంతర్భాగం కాకుండా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంకా చెప్పాలి అంటే ముస్లిం రిజర్వేషన్ వంటి అంశాలను కూడా ప్రస్తావిస్తూ ఓవరాల్గా ప్రజల్లో ఒక హిందుత్వ నినాదాన్ని తీసుకువెళ్ళేటువంటి ఒక భావోద్వేగాన్ని చొప్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికంటే ముఖ్యమైనటువంటి ఇంకొక అంశం పాకిస్తాన్ తోటి పాకిస్తాన్లో ఎవరో ఒక మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలను కూడా విస్తృతంగా ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఉగ్రవాద చర్యలు మరింతగా పెరిగిపోతాయి అనేటువంటి భయాన్ని ప్రజల్లో రేకెత్తించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ప్రచారం సాగిస్తూ వచ్చేది. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అంశాలను ఇలా చూసేట్లయితే ఇక కాంగ్రెస్ పార్టీ కూడా ఎందుకు ఏమాత్రం తీసిపోని విధంగా తన ప్రచారాన్ని సాగిస్తూ వస్తుంది. మొట్టమొదటిగా బీజేపీ ఏ నినాదం అయితే చేసుకుందో, ఏ ప్రచారం అయితే చేస్తుందో దాన్ని తిప్పికొట్టడంలో భాగంగా రామ మందిరానికి సంబంధించి పూర్తిగా తమ హయాంలోనే దీనికి సంబంధించినటువంటి బీజం పడింది అనేటువంటి ప్రచారాన్ని చేస్తోంది ఆ పార్టీ. దీన్ని తీసేస్తే ఇంకా ఆ తర్వాత చేస్తున్నటువంటి విస్తృతంగా చేస్తున్నటువంటి ప్రచారం లౌకిక అనేటువంటి పదాన్ని రాజ్యాంగం నుంచి తొలగించి రాజ్యాంగాన్ని పూర్తిగా బీజేపీ మార్చేస్తుంది.
పూర్తిగా హిందుత్వ దేశంగా మార్చేసి మిగతా వర్గాల అన్నింటినీ కూడా ఈ దేశంలో మనుగడ లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి భయాన్ని రేకెత్తిస్తున్నటువంటి వాతావరణం మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. జాతీయ స్థాయిలో ఈ రెండు పార్టీలు చేస్తున్నటువంటి ప్రచారాలు ఇదే స్థాయిలో కొనసాగుతూ వస్తున్నాయి. ఇంకా స్థానికంగా మనకు ప్రధానంగా తెలుగు రాష్ట్రాలని చూసేట్లయితే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో సంబంధించి ఇక్కడ రాజకీయంగా మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అయినా ఇప్పుడు ప్రస్తుతం రైతు రుణమాఫీ వంటివి చేయదు, అలాగే విద్యుత్కు సంబంధించినటువంటి సమస్యను సృష్టిస్తుంది, ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ప్రసారాలు విద్యుత్తు సరఫరా చేసేటువంటి స్థితి లేకుండా చేస్తుంది, అలాగే సాగునీటి సమస్యలు తలెత్తుతాయి, రైతులకు పంటలకు నీరిచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండదు అనేటువంటి ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. గతానికి ప్రస్తుతానికి ఈ భిన్నమైనటువంటి వైఖరి అన్ని పార్టీల మధ్య కనిపిస్తున్న బీఆర్ఎస్ కూడా చేస్తున్నటువంటి ప్రచారం ప్రధానంగా రైతు వర్గాన్ని టార్గెట్ చేస్తోంది. అలాగే రైతు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ వంటి ప్రక్రియలు ఇంతవరకు చేయలేదు, చేయదు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ప్రజల్లో క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తుంది. ఇక మరొక పార్టీ ప్రధానంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి సంబంధించినటువంటి అంశాలనే ప్రధానంగా విస్తృతంగా ప్రచారం చేస్తోంది. జాతీయ స్థాయిలో చేసేటువంటి అంశం కాకుండా స్థానికంగా చేస్తున్నటువంటి ప్రచారం ప్రధానమైనటువంటిది అంశాన్ని కనుక చూసినట్లయితే బీఆర్ఎస్ బీఆర్ఎస్కు ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్లే అనేటువంటి ఒక నినాదాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఇది గత అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ప్రచారం చేసింది, ప్రస్తుతం కూడా అదే ప్రచారాన్ని కొనసాగిస్తోంది. ఈ విధంగా ఆ రెండు పార్టీలు ఒకే తాను ముక్కలు అనేటువంటి ఒక ప్రయత్నాన్ని జనంలోకి తీసుకువెళ్తూ ముస్లిం మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లను రద్దు చేస్తామని వాళ్ళు చెబుతున్నారు అనేటువంటి భయాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం తెలంగాణ కాంగ్రెస్ చేస్తూ వస్తుంది. అటు బీఆర్ఎస్ చేస్తున్నది, ఇటు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ఇక బీజేపీ జాతీయ స్థాయిలో చేస్తున్నటువంటి అంశాలు ఈ రాష్ట్రంలో ప్రధానంగా అంటే అటు ముస్లిం మైనారిటీ వర్గాలు, ఇటు లౌకికవాదాలు, అలాగే రైతు వర్గాలు, ఇలా ఈ ఈ వర్గాల్లో భయాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుందనేది మనకి స్పష్టంగా కనిపిస్తున్నటువంటి అంశం. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అంశాలు అధికార వైసీపీకి సంబంధించినటువంటి ప్రచారాన్ని ఇటీవల పోలింగ్ అయితే ముగిసిపోయింది, కానీ పోలింగ్కి ముందు చేసినటువంటి ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా ప్రచారాస్త్రంగా వాడుకున్నటువంటిది సంక్షేమ పథకాలు. మీ ఇంటికి మంచి జరిగిందని అంటే ఓటు వేయండి అని చెప్తూనే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని ప్రజల ముందుకు తీసుకొస్తూ చంద్రబాబు నాయుడు విశ్వసనీయతను ప్రశ్నిస్తూ ఈ పథకాలు, ప్రస్తుతం అమలవుతున్నటువంటి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఆగిపోతాయి అనేటువంటి ఒక భయాన్ని ప్రజల్లో క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చారు. అంటే సంక్షేమ పథకాలు కొనసాగాలి అంటే ఖచ్చితంగా తననే ఎన్నుకోవాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. ఇందుకోసం చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఉపయోగించుకున్నారు. అలాగే రిజర్వేషన్ల అంశాన్ని ప్రస్తావించారు. ఈ అన్నింటి ఈ అన్నింటి ద్వారా మొత్తం మీద రాష్ట్రంలో తాను ఏర్పాటు చేసినటువంటి, తాను ప్రవేశపెట్టినటువంటి ప్రతి సంక్షేమం అమలు కావాలంటే ఖచ్చితంగా తననే ఎన్నుకోవాలనేటువంటి ఒక సంకేతాన్ని తీసుకువెళ్తూనే ప్రత్యర్థులు కనుక ఓటేసేట్లయితే ఇవన్నీ రద్దవుతాయి అనేటువంటి ఒక భయాన్ని క్రియేట్ చేశారు. ఇక తెలుగుదేశం పార్టీ లేదా జనసేన పార్టీ లేదా దాని మిత్రపక్షంగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో భాగమైనటువంటి బీజేపీ కానీ, బీజేపీ అంటే జాతీయ అంశాలనే ప్రధానంగా ప్రస్తావించినప్పటికీ జనసేన, తెలుగుదేశం పార్టీలు ఎంచుకున్నటువంటిది మొట్టమొదట సూపర్ సిక్స్ పేరుతోటి ప్రచారంలో ప్రచారంలోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ చివరి దశకు వచ్చేప్పటికీ చివరి నాలుగు ఐదు రోజులు కేవలం ఎన్నికలు అంటే ప్రచారం ముగియడానికి, ప్రచారం ముగిసే సమయం వరకు కూడా చివరి నాలుగు రోజుల్లో చేసినటువంటి విస్తృతంగా తీసుకొచ్చినటువంటి ప్రచారం land titling act. Land titling యాక్ట్కు సంబంధించి గతంలోనే తెలుగుదేశం పార్టీయే అసెంబ్లీలో ఆ చట్టాన్ని అంగీకరించిన, అది నీతి ఆయోగ్ సిఫార్సులతోటి నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ ద్వారా రూపొందినటువంటి చట్టమైనప్పటికీ చిన్న చిన్న మార్పులు రాష్ట్రాలకు అనుగుణంగా చేసుకున్నప్పటికీ దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. అక్కడ ఇస్తున్నటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కావచ్చు లేదా పాస్బుక్ కావచ్చు, దానిపైన జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడం అనే దాన్ని పెట్టి మీ భూములన్నింటినీ ప్రభుత్వం తీసేసుకుంటుంది లేదా జగన్మోహన్ రెడ్డి మొత్తం లాగేసుకోబోతున్నారు, ఈ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీ ఆస్తులన్నింటికీ రక్షణ లేకుండా పోతుంది అనేటువంటి భయాన్ని ప్రజల్లో క్రియేట్ చేయడానికి విపరీతంగా ప్రయత్నించింది. నిజంగానే రాజధాని అంశం కానీ, సంక్షేమ పథకాలు కానీ, తాము చెప్పినటువంటి super six or super seven ఈ అంశాలు కానీ ఎక్కడా ప్రచా ప్రచారాస్త్రాలుగా ఉపయోగించుకోకుండా చివరి నాలుగు రోజులు పూర్తిగా ప్రజల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి అంశాన్ని ఒక భయాన్ని రేకెత్తించే స్థాయిలో విస్తృతంగా ప్రచారం చేసింది. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా, అనుకూలమైనటువంటి మీడియా వర్గాలు, పత్రికలు అన్నీ కూడా దీనిపైన ఫుల్ పేజీ యాడ్లతోటి హోరెత్తించినటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఓవరాల్గా అంటే ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ప్రతి రాజకీయ పార్టీ చేసినటువంటి ప్రచారాలు ప్రస్తుతం చేస్తున్నటువంటి, ఇప్పటికి ఐదు దశలు అయిపోయినా ఇంకా రెండు దశలు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ ఎన్నికల ప్రచారాల్లో కూడా మనకి కనిపిస్తున్నటువంటిది ప్రజల భావోద్వేగాలని రెచ్చగొట్టడం, ప్రజల్లో ఒక రకమైనటువంటి అభద్రతా భావాన్ని, ఒక భయాన్ని క్రియేట్ చేయడం అనేది స్పష్టంగా రాజకీయ పార్టీలు అనుసరిస్తున్న వ్యూహంగా కనిపిస్తూ ఉంది.
గతంతో పోల్చినప్పుడు ఈ మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గతంలో చేయాల్సిన గతంలో మేనిఫెస్టో అంటే వాళ్ళు ఇచ్చేటువంటి హామీలు, ప్రజలకు చేయబోయే సంక్షేమ పథకాలు కావచ్చు, లేదా అభివృద్ధి పథకాలు కావచ్చు, లేదా రాష్ట్రానికి లేదా ప్రాంతానికి చేయబోయేటువంటి వాటి అంశాల గురించి ప్రస్తావించేటువంటి దశ నుంచి ప్రజల్లో ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటి స్థితికి రాజకీయ పార్టీలు వచ్చాయి. ఆ భావోద్వేగాలని తమకు అనుకూలంగా మార్చుకొని ఈ ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల్లో ఓట్లను అభ్యర్థించినటువంటి వాతావరణం రాష్ట్రంలో, దేశంలో యావత్తూ కూడా కనిపిస్తూ ఉంది. అన్ని రాజకీయ పార్టీలు అనుసరిస్తున్నటువంటి వ్యూహం కూడా ఇదే.